హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ప్రైసింగ్ అండి. ప్రైసింగ్ ప్రైసింగ్ చాలామంది ఈ టాపిక్ మీద కన్ఫ్యూజ్ అవుతున్నారు, నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు, కమెంట్ చేశారు, కొంతమంది కాల్ చేసి కూడా అడుగుతున్నారు. అందుకని వాళ్ళ కోసం కమెంట్ పెట్టమని అడిగాను, వాళ్ళు పెట్టారు. నేను దాని మీద వీడియో చేస్తున్నానండి. ఎందుకు అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. నా స్టూడెంట్స్ కూడా చెప్పాక కూడా వాళ్ళకు ఒక కన్ఫ్యూజన్ వస్తుంది. ఏంటి అంటే మరీ ఓవర్ ప్రైసింగ్ పెట్టుకున్నా మనకు వెళ్ళదండి, మరీ తక్కువ పెట్టుకుంటే మన క్వాలిటీ మీద డౌట్ వస్తుంది. సో ఈ రెండు ఫ్యాక్టర్స్ మీద బేస్ అయి ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా మనం ప్రైసింగ్ decide చేసుకోవాలండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏమంటారు, మనం కాంపౌండ్ తెచ్చుకుంటాము, కేజీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది అనుకోండి, మనకి gram four point five four rupees పడుతుంది. అండ్ టెన్ గ్రామ్స్ chocolate వచ్చేసరికి ఫోర్ రూపీస్ పడుతుంది. అందులో మేకింగ్ ఛార్జ్ అండ్ మన ప్యాకింగ్ కాస్ట్ అంతా కలుపుకుంటే కూడా max to max six rupees అండి, అంత కూడా పడదు, మనకి ఫైవ్ రూపీస్లోనే అయిపోతుంది. లేదు అంటే సిక్స్ రూపీస్ అనుకుందాం, సిక్స్ రూపీస్ పడుతుంది. దాని మీద three thirty percent forty percent పెట్టుకోవాలని నా ఉద్దేశం. సో దాని మీద బేసిస్ మీద మనం ప్రైస్ decide చేసుకోవాలి. తర్వాత ఎఫర్ట్ అనేది కంప్లీట్, ఈ ఇదంతా మనకి ఎఫర్ట్ కిందకి వస్తుందండి. ప్రాఫిట్ అంటే ఎఫర్ట్ కిందకి వస్తుంది. నీ ఎఫర్ట్కి నువ్వు ఎంత ఛార్జ్ చేస్తున్నావు అనేది నీ ఇష్టం. అట్లని చెప్పి ఓవర్ ప్రైజింగ్ పెడితే మనకి తెలియదు. మార్కెట్లో జనరల్గా ఇప్పుడు బిజినెస్లోకి వస్తున్నారంటే మీరు మార్కెట్లో ఒక రీసెర్చ్ చేసే వస్తారు కదా, ప్రైజెస్ ఎంత ఉన్నాయి ఏంటి అని, దాని ప్రకారంగా decide చేసుకోవాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డార్క్ అనుకోండి, ఇప్పుడు మనకి సిక్స్ రూపీస్ పడింది, నాకు టూ హండ్రెడ్ లాభం చాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, ప్లెయిన్ చాక్లెట్స్ ఎయిట్ హండ్రెడ్ పెట్టుకుంటారు. అంటే కేజీ సిక్స్ హండ్రెడ్ పడినప్పుడు మనం కేజీ ఎయిట్ హండ్రెడ్ పెట్టుకుంటారు. నట్స్ యాడ్ చేస్తే ఎయిట్ ఫిఫ్టీ, లేదు అంటే నైన్ నైన్ హండ్రెడ్, ఇలా decide చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి కాంపౌండ్స్ డార్క్ తక్కువ, మిల్క్ ఎక్కువ, వైట్ తక్కువ ఎక్కువ ఉంటాయి కాబట్టి దాని ప్రకారంగా ప్లెయిన్ chocolate price decide అయిపోయింది. అండ్ కేజీ chocolate అన్నప్పుడు ఏమవుద్ది, ఈ సిక్స్టీ సిక్స్ హండ్రెడ్తో అవ్వదు కదండి, మనం ప్యాక్ చేసి ఒక బాక్స్లో పెడతాం. సో ఆ బాక్స్ ప్రైస్ యాడ్ అవుతుంది. అండ్ ప్రజెంటేషన్ ఎలా ఇస్తున్నాము, ఈ బాక్స్ ప్రైస్ యాడ్ అవుతుంది. సో అప్పుడు ఒక ట్వంటీ రూపీస్ అనుకోండి, సిక్స్ ట్వంటీ రూపీస్ అవుతుంది. మీరు ఎయిట్ ట్వంటీనో ఎయిట్ ఫిఫ్టీనో పెట్టుకోవచ్చు డార్క్ చాక్లెట్స్. అదేవిధంగా మిల్క్, ఇవన్నీ ప్లెయిన్ చాక్లెట్స్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ నట్స్ యాడ్ చేస్తే ఆ ప్లెయిన్ చాక్లెట్కి నట్స్ మీరు ఎంత యాడ్ చేశారు, బాదం బాదం రోస్టెడ్ బా రోస్టెడ్ ఆల్మండ్ చాక్లెట్స్ అంటే మీరు ఎంత ఎన్ని ఎన్ని గ్రామ్స్ ఆఫ్ బాదం వాడారో ఆ బాదానికి ఎంత ప్రైస్ పడింది అనేది వేసుకుంటే సరిపోతుందండి. అదే రో మనకి బాదం చాక్లెట్స్ ప్రైస్. అండ్ లేదు మార్కెట్లో బాదం చాక్లెట్స్ ఎయిట్ ఫిఫ్టీ కాదు నైన్ హండ్రెడ్ ఉన్నాయంటే అలా పెట్టుకోవచ్చు. అట్లని చెప్పి నేను మంచిగా ఇస్తున్నాను, మరీ మీరు ప్రీమియం క్వాలిటీ తెచ్చి వాడినా అది కస్టమర్స్కి కొంతమందికి అర్థం కాదు కాబట్టి లో క్వాలిటీ కూడా వాడకూడదండి. మరీ ప్రీమియంగా ఎక్కువ రేటు కాదు, మంచి మినిమం మనం ఇంట్లో తినేలాగా మనం మిడిల్ క్లాస్ రేంజ్లో ఎలా వాడతారో అలాంటివి వాడితే సరిపోతుందండి. ఇది మీ ప్రోడక్ట్. ఇప్పుడు plain chocolate six hundred rupees plus nuts. ఇప్పుడు అదేవిధంగా రైస్ క్రిప్స్ యాడ్ చేస్తే రైస్ క్రిప్స్ ప్రైస్. ఇవి ప్లెయిన్ చాక్లెట్స్, నట్స్, ఇవే కదండి మ్యాక్సిమం మనం చేసేది rice crisps. And coming to almond butter chocolates, peanut butter chocolates ఇవన్నీ ఉంటాయి అనుకోండి. అందులో మేజర్గా మనం ఫిల్లింగ్ ఆల్మండ్ బటర్ పెడతాం. ఆ ఆల్మండ్ బటర్ చేయడానికి ఎంత పడుతుంది అనేది ప్రైస్ decide చేసుకొని మీరు ఈ చాక్లెట్స్ పెట్టాలి, ఈ చాక్లెట్స్కి ప్రైస్ decide చేయాలి, ఓకేనా? And coming to makhana chocolates. మఖానాలో మనం కోటింగ్ ఆఫ్ the chocolate పల్చగా ఇస్తాం కాబట్టి కాంపౌండ్ తక్కువ పడుతుంది, మఖానా ప్రైస్ ఎక్కువ పడుతుంది. ఈ చాక్లెట్స్ ప్రైస్ అనేది మఖానా మీద decide అవుతాయి. కాంపౌండ్ అనేది నెగ్లిజిబుల్, చెప్పాలంటే సెకండ్ సెకండ్ కేటగిరీ, ఓకేనా? అండ్ రాక్స్ ఉన్నాయి, ఆల్మండ్ రాక్స్. ఆల్మండ్ రాక్స్లో ఏమవుతుంది, ఆల్మండ్స్ క్యాష్యూస్ రేషియో ఎక్కువ ఉంటుంది చాక్లెట్ కన్నా. సో ఆ టైప్ ఆఫ్ చాక్లెట్స్లో కూడా ఈ ఆల్మండ్స్ ఈ ఆల్మండ్స్ అండ్ క్యాష్యూస్ మీద ప్రైస్ decide అవుతుంది. అంటే ఫస్ట్ థింగ్ నేను వీటన్నిటిలో చెప్పాలి అనుకుంది అంటే, బేస్గా మీరు ఏ ఏ ఇంగ్రీడియంట్ అయితే ఎక్కువ వాడుతున్నారో వాటి మీద ఈ ప్రైస్ decide అవుతుందండి. అండ్ ప్యాకింగ్ అనేది మీరు టెన్ రూపీస్ బాక్స్లో చేస్తున్నారా, ట్వంటీ రూపీస్ బాక్స్లో చేస్తున్నారా అనేది కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లోకల్ ఆర్డర్స్ ఉంటాయి, కొంతమంది ఇంటి పక్కల వాళ్ళకి ఈ ప్యాకింగ్లో అవన్నీ అవసరం ఉండదండి, వాళ్ళకి నార్మల్ ప్యాక్లో పెట్టించేస్తే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్టాల్, స్టాల్లో పోయి నేను జిప్లాక్ కవర్స్లో అట్లా పెడతా అంటే వర్కౌట్ అవ్వదు. అక్కడ ఏం చేయాలి, మంచి ప్రజెంటేషన్ ఇవ్వాలి కాబట్టి ఆ బాక్సెస్ పెట్టుకోవాలి. సో అక్కడ కొంచెం ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది ఆబ్వియస్గా, ఇక్కడ వేరుంటుంది. ఇలా మనం ఎక్కడ సేల్ చేస్తున్నాము, ఎలా సేల్ చేస్తున్నాం, మన ఏరియాలో ఎంతవరకు వెళ్తుంది, ఇవి కూడా చూసుకొని ప్రైజింగ్ decide చేసుకోవాలండి. ఇది ఇది ఎవరికైనా బేస్ లాజిక్ ఇదే అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనమే అంటాం కదా, ఈ సమోసా పది రూపాయలది వీడు రెస్టారెంట్లో పెట్టి ఎక్కువ పెట్టినంటే ఆబ్వియస్గా పెడతాడండి, అక్కడ అంబియన్స్కి వాడు పెట్టే ట్యాక్సెస్కి దాని నుంచి ఎక్కువ పడుతుంది. అండ్ ఇప్పుడు మనం ఆన్లైన్లో అజియోలో కూడా చూస్తున్నాం కదా, ఏంటి స్టోర్కి వెళ్ళి అదే డ్రెస్ మనం ఆన్లైన్లో కొంటే తక్కువ పడుతుంది అని. ఎందుకు అక్కడ ఆన్లైన్ అంటే వాడి మెయింటెనెన్స్ ఏం లేదు, ఒక వెబ్సైట్ ఒకటి. ఇక్కడ స్టోర్ వచ్చేసరికి స్టాఫ్ మెయింటైన్ చేయాలి, ఈ పవర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ ప్రైజింగ్ కూడా యాడ్ అవుతుంది. సో ఇలానే మన ప్రోడక్ట్ pricing కూడా decide అవుతుందండి. అట్లని చెప్పి టూ మచ్గా పెట్టకూడదు. లేదు కొంతమంది వచ్చి మనం ఎయిట్ హండ్రెడ్ పెట్టినా కూడా ఎక్కువ అనే వాళ్ళు ఉంటారు, కంప్లీట్గా అది వాళ్ళ చాయిస్ అండి. ఇంకా తక్కువ కొంతమంది చాలా తక్కువకు సేల్ చేస్తున్నారండి, నేను కూడా చూస్తున్నా. ఎందుకంటే తక్కువకు సేల్ చేసేటప్పుడు ఏమైపోతుందంటే ఒక పాయింట్లో మనం అంత కష్టపడేదానికి మన మనకి మనం వాల్యూ తగ్గించుకున్నట్టు అవుతుందండి. ఎప్పుడు కూడా అంత తక్కువకి సేల్ కూడా చేయకూడదు. అండ్ కొంతమంది తక్కువ వస్తుందని చూస్తారు కానీ కస్టమర్స్ కూడా వాళ్ళు ఏ టైప్ ఆఫ్ మెటీరియల్ వాడుతున్నారు, కాంపౌండ్ ఎట్లా వాడుతున్నారు, కాంపౌండ్స్లో కూడా చాలా బ్రాండ్స్ ఉంటాయండి, లో క్వాలిటీవి హై క్వాలిటీవి ఎలా వాడుతున్నారు అని చూడరు. ఆవిడ సిక్స్ హండ్రెడ్కి అమ్ముతుంది కదా అనుకుంటారే కానీ వాళ్ళు ఎందుకు అంత తక్కువ అమ్ముతున్నారు, క్వాలిటీ బాగుంటుందా లేదా అనేది చెక్ చేయరు. సో ఇవన్నిటి మీద ఉంటుందండి. అండ్ కునాఫా, కునాఫా వచ్చేసరికి ఇప్పుడు ninety grams, hundred grams four fifty అలా ఉందండి మార్కెట్లో. సో మీరు hundred grams two fifty to three hundred పెట్టుకున్న వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే పిస్తా అనేది మనకి కాస్ట్లీ అండి, అండ్ దాంట్లో వాడే కతీఫా కాస్ట్లీదే, అండ్ వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కాస్ట్లీ ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ దీనికి ఏమంటారు, హండ్రెడ్ గ్రామ్స్ది plus hundred hundred grams three hundred అలా పెట్టుకోవచ్చండి హ్యాపీగా. చిన్న చిన్న bites twenty twenty grams fifteen gram bites కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా సేల్ చేసుకోవచ్చు కునాఫా. ఎందుకంటే మనం అంత ఎఫర్ట్ ఇస్తాం దానికి, దాంట్లో ఫిల్లింగ్ చేసుకుంటాము, ఒక లేయర్ ఆఫ్ చాక్లెట్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఫిల్లింగ్ చేసి దీనికోసం అండి hundred grams minimum two fifty to three hundred పెట్టుకోవచ్చు అండి, హ్యాపీగా పెట్టుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏంటి అంటే నేను కునాఫా వైజ్గా సజెషన్ ఇచ్చేది ఏంటి అంటే మీరు ఎంత తక్కువ సైజులో చేసుకుంటే అంత బాగా సేల్ అవుతుందండి. టేస్ట్ నచ్చితే వాళ్ళు పెద్ద బార్స్కి వస్తారు. మీరు పెట్టడమే hundred grams two hundred grams పెట్టి వెళ్ళాలి అంటే వెళ్ళదండి, వాళ్ళకి డౌట్ ఉంటుంది మన మీద. అందుకోసం ఇది సింపుల్ ప్రైస్ క్యాలిక్యులేషన్ అండి. మీకు ఎంత పడుతుంది దాన్ని first plain chocolate price decide చేసుకొని దాని మీద మీరు యాడ్ ఆన్ చేసేవన్నీ వేసుకోవచ్చు. And coming to colours and essence అండి. కలర్స్ అండ్ ఎసెన్స్ వాడినప్పుడు మనకి ఎంత పెద్ద చేంజ్ ఉండదండి. సిక్స్ ట్వంటీ అని చెప్పా కదా ఇంక్లూడింగ్ బాక్స్, మనకు ఒక ఇంకొక ట్వంటీ రూపీస్ అనుకోండి, ఇంకో టెన్ ఫిఫ్టీన్ మ్యాక్స్ అంటే ట్వంటీ రూపీస్, అంతకు మించి పెద్ద చేంజ్ ఉండదు. కాకపోతే వైట్ అనేది కాంపౌండే ప్రైస్ ఎక్కువ కాబట్టి eleven hundred twelve hundred sale చేసుకోవచ్చండి. నా ఐడియా ప్రకారంగా ప్లెయిన్ చాక్లెట్స్ అయితే ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ వరకు, ఎందుకంటే ఇప్పుడు తగ్గాయండి కాంపౌండ్ ప్రైజెస్, జిఎస్టీ తగ్గి తగ్గింది కాబట్టి nine hundred plain chocolates, eight fifty to nine hundred dark, తర్వాత మిల్క్ ఒక నైన్ ఫిఫ్టీ, వైట్ వచ్చేసరికి thousand thousand fifty, flavour chocolates eleven hundred to twelve hundred మధ్య, పీనట్ బటర్ ఇవన్నీ వచ్చేసరికి మనకు ఒక twelve hundred to thirteen hundred sale చేసుకోవచ్చండి. డేట్స్ కానీ పీనట్స్ చాక్లెట్స్ కానీ. అండ్ డేట్స్ చాక్లెట్స్కి వచ్చేసరికి మేజర్గా డేట్స్ ఉంటాయండి, ఒక కోటింగ్ ఆఫ్ మాత్రమే చాక్లెట్ ఉంటుంది. సో డేట్స్ మీరు ఏ క్వాలిటీ తీసుకుంటున్నారు అనేది చూసుకొని ప్రైస్ డిసైడ్ అవుతుందండి. డేట్స్ చాక్లెట్స్ కానీ మఖానా చాక్లెట్స్ కానీ వీటన్నిటికీ మనం కోటింగ్ ఆఫ్ the chocolate వేస్తాం కాబట్టి బేస్ ఇంగ్రీడియంట్ ఏదై ఉంటుందో దాని మీద ప్రైస్ డిసైడ్ అవుతుందండి. మఖానా చాక్లెట్స్ అంటే మఖానా కాస్ట్లీ ఉంటుంది కదా, ఫుల్ మఖానీ, సో దాని మీద మీకు ప్రైసింగ్ డిసైడ్ అవుతుంది. I hope మీకు ఇదంతా నచ్చింది, ఈ వీడియో నచ్చింది అనుకుంటా. అండ్ ఇంకొక పాయింట్ అండి, సారీ, ఇంకొక పాయింట్ ఏంటి అంటే మీరు ఎక్కడి నుంచైనా కొరియర్ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక చోట నోట్ చేసుకొని మీరు మీకు వచ్చిన ప్రాఫిట్లో తగ్గించు ఇన్వెస్ట్మెంట్ ఎంత చేశారంతా రాసుకుంటారు. అట్ the same time ఈ కొరియర్ ఛార్జెస్, ట్రావెలింగ్ ట్రావెలింగ్ మనం వెళ్ళి తెచ్చుకుంటే ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ కిందకే వస్తాయండి. ఆ ఇన్వెస్ట్ మనకు ఆర్డర్స్ వస్తాయి, ఆర్డర్స్ ఎన్ని వచ్చాయి ఏంటి అని రాసుకుంటాం. ఈ ఇన్వెస్ట్మెంట్ మైనస్ మనకొచ్చి మనకొచ్చిన అమౌంట్ మైనస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ప్రాఫిట్, ఓకేనా. లేదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ ప్రోడక్ట్స్ తెచ్చుకుంటారు ఆన్లైన్లో, మీకు హండ్రెడ్ రూపీస్ పడింది, అది టెన్ బై టెన్ వేసుకున్న ఈచ్ ప్రోడక్ట్ వన్ టెన్ పడినట్టండి. అండ్ ఇలా ప్రైజింగ్ క్యాలిక్యులేషన్ ఉంటుందండి. అండ్ ఇంకొకటి, మీరు గేటెడ్ సెమీ గేటెడ్లో ఉంటే కొంచెం ప్రైజులు పెట్టినా తీసుకుంటారండి. లోకల్ నార్మల్ ఏరియాలో ఉంటే మీరు అంత ప్రైజులు పెడితే తీసుకోరు. అండ్ ఏరియాని బట్టి మనం మనం ఏరియాని సేవ్ చేసే దాన్ని బట్టి కూడా మనం ప్యాకింగ్ అనేది చేంజ్ చేసుకోవాలండి, ఓకేనా. ఆన్లైన్ కస్టమర్స్ అనుకోండి, మీరు నచ్చితేనే మీ వరకు వస్తారు. ఆఫ్లైన్ కస్టమర్స్ గురించి చెప్తున్నానండి. ఇది నా point of view. I hope మీకు అందరికీ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటా. మీకు ఇది ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe to my channel. Thank you.